హైదరాబాద్ పాతబస్తీలో MGBS నుంచి చాంద్రాయణగుట్ట వరకు మెట్రో రైలు మార్గం కోసం భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసినట్లు మెట్రో రైలు యాజమాన్యం వెల్లడించింది. 7.5 కిలోమీటర్ల మార్గంలో రోడ్ల విస్తరణ, స్టేషన్ల నిర్మాణం వల్ల దాదాపు 1200 ఆస్తులపై ప్రభావం పడుతుందని హైదరాబాద్ మెట్రో రైలు ఎండీ NVS Reddy తెలిపారు. అందులో ఇప్పటికే 400 ఆస్తులకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసినట్లు పేర్కొన్న ఆయన మొత్తం ప్రక్రియ దాదాపు 8 నెలల్లో పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఈ మార్గంలో ఆస్తుల యజమానులు ఏవైనా అభ్యంతరాలుంటే నిర్ణీత వ్యవధిలో మెట్రో అధికారులను సంప్రదించాలని NVS Reddy కోరారు. రెండో దశ విస్తరణలో భాగంగా హైదరాబాద్ పాత బస్తీలో మెట్రో రైలును పరుగులు పెట్టించేందుకు హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ అడుగు ముందుకేసింది. అందులో భాగంగా MGBS నుంచి చాంద్రాయణగుట్ట వరకు 7.5 కిలోమీటర్ల రోడ్ల విస్తరణ, స్టేషన్ల నిర్మాణం కోసం భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసింది. ఈ మార్గంలో దాదాపు 1200 ఆస్తులపై ప్రభావం ఉంటుందన్న మెట్రో ఎండీ NVS Reddy ఇప్పటికే భూసేకరణ చట్టం 2013 ప్రకారం 400 ఆస్తులకు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేసినట్లు పేర్కొన్నారు. GHMC master plan ప్రకారం 100 అడుగుల వెడల్పుతో రహదారి విస్తరణ జరుగుతుందని, మెట్రో స్టేషన్ల వద్ద మాత్రం 120 అడుగుల వెడల్పులో విస్తరణ ఉంటుందన్నారు. దారుల్ షఫా, శాలిబండ మధ్య చాలా ఆస్తుల విషయంలో ఒక్కొక్కటి 20 నుంచి 25 అడుగుల చొప్పున విస్తరణ చేయాల్సి ఉంటుందన్నారు. స్టేషన్లు, మూల మలుపులు అధికంగా ఉన్న ప్రాంతాల్లోని ఆస్తుల విషయంలో మాత్రం రహదారి విస్తరణ కాస్త ఎక్కువగా ఉంటుందన్నారు. భూసేకరణ కోసం సంప్రదాయంగా వస్తున్న సర్వే పద్ధతులతో పాటు 3Dలో వీక్షించే లైడార్ డ్రోన్ సర్వే చేసినట్లు NVS Reddy తెలిపారు. ప్రభావిత నిర్మాణాల విలువ అంచనా వేసేందుకు HAML ఇంజనీర్లు, సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఈ మెట్రో మార్గంలో 103 మతపరమైన సున్నితమైన కట్టడాల పరిరక్షణ విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు మెట్రో ఎండీ వెల్లడించారు. ప్రభావిత ఆస్తులకు సంబంధించిన యజమానులు అభ్యంతరాలను నిర్ణీత గడువులోగా మెట్రో రైలు భూసేకరణ అధికారి కార్యాలయంలో దాఖలు చేయాలని మెట్రో ఎండీ కోరారు.